ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ అరే ఊరు వాడ ఎర్రకార్లని మన సైఫన్న ఛానల్లో క్యూ కడుతున్నాయో. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ సాహెబ్ అన్న ఎర్ర కారు వచ్చిందా అనుకుంటారు, బరబ్బర్ అన్న స్కీమ్ చూసిరుగా. ఎర్ర కారు వస్తే ఏ మనం ఎర్ర జెండా పాట బరబ్బర్ పాడుతున్నాం. వాటి స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Alto eight hundred two thousand fifteen. Second car వచ్చేసి జెన్ Estilo two thousand seven. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. లో తక్కువ ప్రైజెస్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి మనకు Maruti Alto eight hundred L X I model two thousand fifteen petrol variant, but పోతే సిఎన్జి ఎక్స్ట్రా ఫిట్ చేసుకున్నారు అంతే, అప్రూవల్ లేదు. బట్ అది స్మాల్ రిపేర్ ఉంది. But power steering, power window, central locking, A C chill, total company paint, only one piece paint touch అయింది. బట్ లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది కంపెనీది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. One lakh seven thousand kilometres reading తిరిగింది. సింగల్ ఓనర్ కార్ అన్న, hundred percent non accident car ఇది. ఓకేనా? Two thousand fifteen two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ నమస్తే నమస్తే, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్ ఫైనల్. మనం one lakh sixty two thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand fifteen two thousand thirty వరకు ఉంది, సిఎన్జి కిట్ ఉంది, బట్ స్మాల్ రిపేర్ ఉంది, ఒక వెయ్యి రెండు వేలతో అయిపోతుంది. ఓకేనా? కార్ ఇది ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందల్లో ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు హైదరాబాద్ శంషాబాద్ నుండి Maruti Zen Estilo L X I model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది, company paint, non accident, seventy thousand మాత్రమే తిరిగింది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఎయిటీ పర్సెంట్ కాదు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గర న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? లోపల సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే, మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, total everything good condition. Eighteen plus mileage అంటున్నారు. జెన్ ఎస్టీలో L X I two thousand seven two thousand twenty seven వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్ నైంటీ ఫైవ్ హండ్రెడ్ నేను ఉండి seventy two thousand five hundred పెడతా, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. డెబ్బై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి శంషాబాద్, హైదరాబాద్.
తక్కువ రేట్లో ఉందన్న, మిస్ చేసుకోకండి. లొకేషన్ వచ్చి శంషాబాద్, డెబ్బై రెండు వేల ఐదు వందలు, జెన్ ఎస్టిలో, L X I, two thousand seven, two thousand twenty seven insurance, A C, central locking, but new tyres ఉన్నాయి, power steering, power window, everything good condition. Serial number two ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. ఓకేనా? ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck. Have nice day. Good morning, good morning, good morning అన్న.